Hi friends, welcome to full time trader. ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దామండి. ముందుగా చూడండి, నిఫ్టీ 50 చార్ట్ ఇండెక్స్ అండి, 3 minute time frame. ఓకేనా? ఫస్ట్ ట్రేడింగ్ అనేది ఫస్ట్ మనం ట్రేడ్ ఎక్కడ తీసుకున్నామంటే చూడండి, మనకి స్లైడ్ గ్యాప్ డౌన్ అయితే ఓపెన్ అయింది. స్లైడ్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి మనకి ఏమైతుంది, అగ్రెసివ్గా అయితే మనకి డౌన్ సైడ్ అయితే వచ్చింది. బట్ ఇంత అగ్రెసివ్ మూమెంటంలో మనం ట్రేడ్ అనేది ఎలా తీసుకోవాలి అనే దాంట్లో మనకైతే అంత ఎస్ఎల్ మనం పెట్టలేం కాబట్టి స్లో వెయిట్ చేస్తాము. వెయిట్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాము, స్వింగ్ హై టు స్వింగ్ లో పెడతాం. ఈ జోన్కి వస్తే రెడ్లో, ఈ లైన్ రెడ్లో ఉన్నప్పుడు జోన్కి వస్తే మనము ఇక్కడ చూసుకొని కొడతాం. ఒకవేళ లేదు మనకి down side strong candle ఇలాగా, అంటే ఇలా కాకుండా ఇలాగ వచ్చింది అనుకోండి స్ట్రాంగ్ క్యాండిల్, అప్పుడు కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇది 50 లెవెల్ వరకు రాదు అని మనము చూసుకొని ఇట్లా స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చినప్పుడు దీనిపైన ఎస్ఎల్ అనేది ప్లేస్ చేసుకుంటాం. దీనిపైన ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. దీని కింద మనం ఎంట్రీ తీసుకుంటాం. ఈ ఎంట్రీ తీసుకున్న తర్వాత మనము ఏం చేయాలా, 50% రిట్రేస్మెంట్ కోసం చూసుకొని ఇక్కడ ఎంట్రీ తీసుకొని ఎస్ఎల్ ఒరిజినల్ అయితే ఎస్ఎల్ ఇక్కడ, కానీ ఎస్ఎల్ ఈటింగ్ జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి ప్లేస్లో మనం ఎస్ఎల్ పెట్టుకోవాలి. అంటే మనం ఎంట్రీ కొంచెం వెయిట్ చేసి అప్ సైడ్లో తీసుకోవాలి. స్టాప్ లాస్ ఒరిజినల్ కాకుండా కొంచెం హైలో పెట్టుకోవాలి, ఎందుకంటే అది మన సేఫ్టీ కోసం. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ నుంచి షార్ప్ ఫాల్ జరిగింది. ఒక 50 పాయింట్స్ అయితే మార్నింగ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను యాక్చువల్లీ 20 + 20 అలాగే తీసుకుంటాను. ఇక్కడ ఏం జరిగిందంటే మూమెంటం ఉంటా ఉంటా ఒకసారిగా మూమెంటం జరిగింది. సో 50 పాయింట్స్ అయితే నేను క్యాప్చర్ అయితే చేయగలిగాను అక్కడ. మళ్ళీ తర్వాత చూడండి, తర్వాత మనకి ఇక్కడ ఒక బుల్లిష్ ప్యాటర్న్ అయితే రివర్సల్ ప్యాటర్న్ అనమాట. రివర్సల్ ప్యాటర్న్, ఓకేనా. దీనికి కింద ఒక లైన్ పెట్టుకుంటే మనకి గతంలో ఏమేం జరిగినాయి ఇక్కడ అని చెప్పి తెలుస్తుంది, ఓకేనా. ఇప్పుడు బుల్లిష్ ప్యాటర్న్ వచ్చింది, బుల్లిష్ ప్యాటర్న్ వచ్చినంత మాత్రాన మనం తీయేసుకోకూడదు వెంటనే. సో ఇక్కడ ప్రీవియస్గా దీని కింద ఒక లైన్ పెట్టుకున్నారనుకోండి, కొంచెం ఇలా జరుపుకోండి. జరుపుకున్నప్పుడు కొంచెం పైన కొద్దిగా పైకి షిఫ్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక బుల్లిష్ ప్యాటర్న్ ఉంది. ఇక్కడ నుంచి షార్ప్ బయింగ్ అనేది జరిగింది. సో అదే సిచ్యువేషన్లో మనం ఇక్కడ ఏం చేయాలి, మన ఇండికేటర్ సపోర్ట్ తీసుకోవాలి. ఇండికేటర్ సపోర్ట్ తీసుకోవాలి. ఇక్కడ బుల్లిష్ ప్యాటర్న్ వచ్చింది, హై బ్రేక్ అయింది, ఎస్ఎల్ వరకు రాలేదు. ఏం చేయాలి, ఇక్కడ మన ఇండికేటర్ సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంట్రీ అనేది వచ్చింది, ఓకేనా. ఇక్కడ ఎంట్రీ వచ్చింది, ఎస్ఎల్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి, ఎస్ఎల్ ఇక్కడ, ఓకేనా. ఇక్కడ ఎంట్రీ తీసుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో రన్ అయింది, ఒక్కసారిగా మూమెంటం జరిగిందంటే ఒక్కసారిగా మూమెంటం జరిగింది. రివర్సల్ ప్యాటర్న్ ఇది. మన ఇండికేటర్ టెక్నికల్స్ అనేవి ఎలా వర్క్ అవుతాయో అవి మీరే కళ్ళారా చూస్తున్నారు, ప్రతిరోజు చూస్తున్నారు. బట్ మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అనేది 90% అక్యూరసీ ఉంటుందండి, ఓకేనా. మన తర్వాత చూడండి, ఇంత మార్కెట్ ఇంత పైకి లేచింది కదా, మళ్ళీ వెంటనే అంత పడుతుందా అని చెప్పి చాలా వరకు తీసుకోరు, భయపడతారు. ఎందుకంటే మళ్ళీ కొంచెం కిందకు వచ్చి మళ్ళీ పైకి లేస్తుందేమో అనేసి. బట్ మన దాంట్లో అలాంటివి ఎంత ఏం లేవండి. సింపుల్గా ఇక్కడ ఇది కూడా చూడండి, స్ట్రాంగ్ క్యాండిల్, ఆల్రెడీ ఇక్కడ రివర్సల్ ప్యాటర్న్ వచ్చింది.
మన ప్రైజ్ యాక్షన్ ప్రకారం ఇక్కడ రివర్సల్ ప్యాటర్న్ వచ్చింది. మనము ఇక్కడ రివర్సల్ ప్యాటర్న్ వచ్చినప్పుడు ఏం చేయాలి? సింపుల్గా దీనికి బాడీకి ఒక లైను, విగ్గుకు ఒక లైన్ పెట్టుకోవాలి. ఇలాంటి పెద్ద విక్ వచ్చినప్పుడు మనకి గతంలో ఏం జరిగింది? యాక్చువల్లీ ఇక్కడ రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది. ఇప్పుడు నిన్న సాయంత్రము ఇక్కడ రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది. అంటే ప్రీవియస్గా రెసిస్టెన్స్ లేవు మనకి, ఓకేనా? ఇప్పుడు కొత్తగా రెసిస్టెన్స్ అనేది నిన్న క్రియేట్ చేసింది కాబట్టి అదే రెసిస్టెన్స్ జోన్లో మనకి రివర్సల్ ప్యాటర్న్ పడింది. ఇక్కడ ఎలా పడిందో ఇక్కడ కూడా రివర్సల్ అయితే వచ్చింది. బట్ మన ఇండికేటర్ సపోర్ట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ గుడ్డిగా తీసుకొని మన ఇండికేటర్ వరకు మన టార్గెట్ పెట్టుకోవచ్చు. ఇది ట్రెండ్ అగేనిస్ట్ ట్రేడ్ అనమాట. మన ట్రెండ్ ట్రేడ్ అనేది ఎప్పుడు వస్తుందంటే రెడ్ లెగ్ మారిన తర్వాత రెడ్ వస్తుంది, ఓకేనా? ఇక్కడ బేరిష్ ఇంగల్ఫింగ్ పడింది చూడండి, బేరిష్ ఇంగల్ఫింగ్ పడింది. దీని హైలో మనం అయితే ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకుంటాం. దీని లో బ్రేక్ అయింది. లో బ్రేక్ అయిన వెంటనే జస్ట్ 4 క్యాండిల్స్లోనే అగైన్ మళ్ళీ బూమ్. సింగిల్గా చెప్పాలంటే ఇక్కడ ఎలా మూమెంటం జరిగిందో ఈ 4 క్యాండిల్స్లో కూడా సేమ్ టు సేమ్ అలాగే మూమెంటం జరిగింది. మళ్ళీ నెమ్మది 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 నెమ్మదిగా కిందికి అయితే వచ్చింది. ఇక్కడ ఒక చిన్న ఎస్ఎల్ అయితే హిట్ అయిందండి. ఇప్పుడు మనకి మార్నింగ్ ఇక్కడ ఒక ఎంట్రీ, ఇక్కడ ఒక ఎంట్రీ, ఇక్కడ ఒక ఎంట్రీ, 3 ఎంట్రీలు తీసుకున్నప్పుడు నాలుగో ఎంట్రీ అవసరమా? ఒకవేళ తీసుకున్నారనుకోండి ఏమైతుంది? మీకు ఏం చెప్పాను, 1 o'clock వరకు చూసుకోండి, 1 పైన చెయ్యొద్దండి, 1, 1:30 పైన చెయ్యొద్దండి అని చెప్పానా లేదా? చేస్తే ఇలాంటి ఎస్ఎల్ 1, 2 ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్ బాగుంది కాబట్టి సరిపోయింది. ఒకవేళ బాగా లేకుండా నేను అలాగే సైడ్ వేస్ పడి ఉంటే ఓకే, ఇక్కడ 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 మళ్ళీ రెడ్ వచ్చింది చూడండి, గ్రీన్ వచ్చింది, ఇక్కడ ఎస్ఎల్ హిట్ అయింది, మళ్ళీ రెడ్ వచ్చింది, మళ్ళీ రెడ్ వచ్చింది కదా, మళ్ళీ ఎంట్రీ తీసుకున్నారు, ఇక్కడ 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 ఎంట్రీ తీసుకున్నారు, మళ్ళీ మంచి ప్రాఫిట్ వచ్చింది. ఒకవేళ ఇక్కడ ఎస్ఎల్ హిట్ అయింది, మళ్ళీ ఇక్కడ మార్కెట్ ఇక్కడ ఈ సపోర్ట్ తీసుకొని నెమ్మది నెమ్మదిగా ఇట్లా పైకి వెళ్ళింటే మళ్ళీ ఒక ఎస్ఎల్ హిట్ ఇచ్చే వాళ్ళే కదా. సో మనకి ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, 3 ఎంట్రీలు దొరికినాయి. మీరు మంచి మూమెంటంలో 30 30 30 కొట్టినా కూడా 90 పాయింట్లు మనకి ఈరోజు సేఫ్ సైడ్ మనం వచ్చేస్తాం బయటికి. సో ఇలాంటి మార్కెట్లో ఇంతవరకు కూర్చొని చేయాల్సిన అవసరం లేదండి మనకి. సో మనం ఆఫ్టర్నూన్ 12 o'clock లేదంటే మ్యాక్సిమం అంటే 1 PM అండి, 1 PM వరకు కూర్చోండి చాలు, మళ్ళీ తర్వాత కూర్చోవద్దండి. కూర్చున్న తర్వాత మీకు మార్నింగ్ వచ్చిన ప్రాఫిట్ మొత్తం లూజ్, మొత్తం లాస్ అయిపోతారు చెప్తున్నాను. ఇంకా లాస్ అయిపోయేది కాకుండా మొత్తం ప్రాఫిట్ మన క్యాపిటల్లో కూడా మ్యాక్సిమం 2 to 3% అయితే ఇచ్చేయాల్సి వస్తుంది, ఓకేనా? సో ఇప్పుడు మనం బ్యాంక్ నిఫ్టీకి అయితే షిఫ్ట్ అవుదాం. నిఫ్టీ అయిపోయింది, బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగిందో చూద్దాం. ఓకే, బ్యాంక్ నిఫ్టీలో కూడా చూడండి సింపుల్గా మనకి ఏం జరిగిందంటే, ఓకే ఒక నిమిషం అండి. ఓకే, ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో మనకి ఏం జరిగింది? ఫస్ట్ డోజీ వచ్చింది. డోజీ ఎక్కడ వచ్చింది? సపోర్ట్ మీద వచ్చిందా, సపోర్ట్ కింద వచ్చిందా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఆల్రెడీ సపోర్ట్ ఒక సపోర్ట్ క్రియేట్ చేసింది, ఓకేనా? బ్యాంక్ నిఫ్టీలో చూడండి, నిన్న ఒక సపోర్ట్ క్రియేట్ చేసింది.
ఓకే, ఇప్పుడు ఈ సపోర్ట్ కింద మనకి డోజీ అనేది క్లోజ్ అయింది. ఓకే, ఇప్పుడు ఈ సపోర్ట్ తీసేస్తా. సో ఇలాంటి కొంచెం పెట్టుకోవాలి. ఇప్పుడు ఓన్లీ ఇండికేటరే కాదండి, ఇప్పుడు జస్ట్ కొంచెం ప్రైస్ యాక్షన్ కూడా మీరు మిక్సింగ్ చేసినా అంటే మీకు అక్యూరసీ పెరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకు ఒక డోజీ పడింది, ఇది రివర్సల్ ప్యాటర్న్ అయితే కంటిన్యూషన్ ప్యాటర్న్ అండ్ రివర్సల్ pattern. ఇప్పుడు మనకి రివర్సల్ ప్యాటర్న్ ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఫస్ట్ క్యాండిల్ క్లోజ్ అయింది, ఫస్ట్ క్యాండిల్ బ్రేక్, ఫస్ట్ క్యాండిల్ లో బ్రేక్ అయ్యి క్యాండిల్ క్లోజ్ అయింది. ఓకే, నెక్స్ట్ క్యాండిల్ కొట్టండి, ఈజీ కొట్టండి. ఎందుకు? ఈ నెక్ లైన్ వరకు మనం ఎస్ఎల్ పెట్టుకోవచ్చు. ఈ సినారియోలో ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకోవచ్చు, ఈ నెక్ లైన్ వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈజీ కొట్టేయచ్చు ఎస్ఎల్. ఎందుకంటే డోజీ అనేది మనకి రివర్స్ ఇట్లా బ్రేక్ అయ్యి రీటెస్ట్ జరిగే అట్లా ఛాన్స్ అంతా ఇవ్వదు డోజీ. డోజీ అనేది చాలా పవర్ఫుల్ క్యాండిల్, అలాగే చాలా joker candle, joker plus powerful రెండు వే క్యాండిల్స్ డోజీ క్యాండిల్స్. ఓకేనా? సో డోజీ క్యాండిల్స్ ఇస్తే ఒకసారి ఎంట్రీ ఇచ్చిందనుకో ఇలాంటి మూమెంటం జరుగుతుందండి. ఓకేనా? ఇలాంటి మూమెంటం జరుగుతుంది. సో అర్థం చేసుకోండి మూమెంటం కోసం. ఓకేనా? సో తర్వాత చూడండి, సింపుల్ సేమ్ టు సేమ్ ఇక్కడ ఒక బుల్లిష్ ఇంగల్ఫింగ్. ఏం చెప్పాను? సేమ్ టు సేమ్ ఇక్కడ ఒక లైన్ పెట్టుకోండి. గతంలో ఏం జరిగింది ఇది చూడండి. గతం వరకు ఎందుకు, ఈ రోజే మనకి ఇక్కడ జస్ట్ అదే పాయింట్కి వచ్చి రివర్స్ అయింది. మళ్ళీ గతంలో కూడా చూద్దాం. గతంలో చూడండి, ఇక్కడ బుల్లిష్ ఇంగల్ఫింగ్ కనిపిస్తుందా? అక్కడ కొంచెం పైకి జరుపుకోవాలి, ఇక్కడ కొంచెం కిందకి జరుపుకోవాలి. సింపుల్. ఇది కూడా బుల్లిష్ ఇంగల్ఫింగే, గతంలో కూడా అగ్రెసివ్గా పైకి అయితే మూమెంటం జరిగింది. సో మూమెంటం ఆ పాయింట్ దగ్గర అగ్రెసివ్గా పైకి వెళ్ళింది అని మనం నిర్ధారించుకొని ఇలాంటి ప్లేస్లో మనం ఏం చేయాలి, మన ఇండికేటర్ సపోర్ట్ చేసేంతవరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది ఇక్కడ హైలో ప్లాన్ చేసుకోవాలి, ది బిఫోర్లో మనం ఎస్ఎల్ ప్లే చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఏం ప్రాఫిట్ చూపించింది, మళ్ళీ maximum loss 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 10 to 15 minutes. మళ్ళీ ఒకసారిగా మూమెంటం చూడండి, కళ్ళు చేసి కళ్ళు చేసే లోపల, కళ్ళు మూసి కళ్ళు చేసే లోపల ఒక్కసారిగా మూమెంటం అప్ సైడ్, అంతే సింపుల్, అప్ సైడ్ మూమెంటం జరిగిపోయింది. మళ్ళీ చూడండి, ఇక్కడ కిందికి వచ్చి సపోర్ట్ తీసుకొని పైకి లేస్తుందంటే ఇక్కడ సపోర్ట్ తీసుకోలేదు కాబట్టి అలా పైకి వెళ్ళి వచ్చి పడిపోయింది. ఒకవేళ సపోర్ట్ తీసుకునింది అనుకోండి, ఇక్కడ సపోర్ట్ తీసుకునింది అనుకోండి, అప్పుడు మూమెంటం మంచిగా జరిగే అవకాశం ఉంటుంది. సో ఇంతవరకు వచ్చింది కదా, ఇక్కడ వరకు మంచి క్యాండిల్ వేసింది, ఇక్కడ ట్రాపింగ్ జరిగింది. ఇక్కడ ట్రాపింగ్ చూసారా, ఇక్కడ మొత్తం ట్రాపింగ్ ఈ లైన్ వరకు వచ్చింది, నెక్ లైన్ వరకు ఇక్కడ వచ్చింది, మంచి రివర్సల్ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో ఇది ఏం జరుగుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది, మామూలుగా రిజెక్షన్ అనేది జరుగుతుంది, రిజెక్షన్ జరుగుతుంది సింపుల్గా. ఓకేనా? సో మనం ఏం చేయాలి, మనం ఇండికేటర్ సపోర్ట్ చేసేందుకు వెయిట్ చేయాలి. ఇక్కడ మనకి మళ్ళా డోజీ వచ్చింది, లో బ్రేక్ చేసి క్యాండిల్ క్లోజ్ అయింది.
కొంచెం రిట్రేస్మెంట్ చూసాము, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ లో అనేది బ్రేక్ కాలేదు. ఈ సినారియోలో లో బ్రేక్ అయింది, ఇక్కడ లో బ్రేక్ అవ్వలేదు. సో రిట్రేస్మెంట్ కోసం చూసి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా కూడా ఒకసారిగా మళ్ళీ మూమెంటం జరిగింది. ఈ మూడు క్యాండిల్లు మనము కంటిన్యూషన్గా తీసుకుంటే చాలండి. ఇక్కడ ఒక ట్రేడ్ ఉంది, ఇక్కడ ఒక ట్రేడ్ ఉంది, ఇక్కడ ఒక ట్రేడ్ ఉంది, ఇక్కడ ఒక ట్రేడ్ ఉంది. ఇక్కడ నిఫ్టీలో లాగా ఇక్కడ మనకి ఒక ఎస్ఎల్ అయితే ఇవ్వలేదు, ఎస్ఎల్ రాలేదు. మళ్ళీ ఇక్కడ అగైన్ ఒక ట్రేడ్ అయితే వచ్చింది చూడండి. నిఫ్టీలో ఇక్కడ మనకి న్యూట్రల్ క్యాండిల్స్ పడినాయి బ్యాంక్ నిఫ్టీలో, కానీ నిఫ్టీలో మనకి అక్కడ ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చి ఎస్ఎల్ హిట్ అయింది, బట్ ఇక్కడ లేదు. మళ్ళీ చిన్న క్యాండిల్ వచ్చింది, ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకున్నాము. చూపిస్తాను ఉండండి సింపుల్గా. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ ఎస్ఎల్ అనేది ప్లేస్ చేసుకున్నాం. ఏమైంది, మార్కెట్ ఒకసారిగా మళ్ళీ డౌన్ అయింది. కానీ ఇంతవరకు కూర్చోవద్దండి, మార్కెట్ మనకి చాలండి. 1 PM చాలు, 1 PM లేదంటే 12 PM వరకు చాలు మనకి. ఇదంతా మనకు అనవసరం, ఓకేనా. ఇది మన ఇండికేటర్తో సపోర్ట్ తీసుకొని మీరు కూడా మంచి మూమెంటం చేయాలి, మంచి మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు ఓన్గా చేసుకోవాలనుకుంటే మీకు ఇండికేటర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ లెఫ్ట్లో అయితే నెంబర్ అయితే ఉందండి, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అవ్వండి, నేను indicator details and course details అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. టుమారో వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.